నా పేరు మురారి నేను ఐదో తరగతి చదువుతున్నాను తోలుబొమ్మలాట ఒక జానపద కళ తాదిమి తగదిమి తోలు బొమ్మ దీని తమాష చూడరా మాయ బొమ్మ పిల్లలు మీ ఎప్పుడైనా తోలు బొమ్మలాట గురించి విన్నారా అది మన ప్రాచీన జానపద కళ ఎందరో గొప్ప గొప్ప కళాకారులు వందల సంవత్సరాలుగా తోలు బొమ్మలాట కళకు జీవం పోశారు మనం తోలు బొమ్మలాట గురించి తెలుసుకుందామా యామరులైన వెళ్ళి తోలు బొమ్మలాట చూడాలి అనే ప్రాచీన నానుడి వలన నాటి గ్రామీణ జీవితాలలో తోలుబొమ్మలాటకి ఎంత ప్రాముఖ్యం ఇచ్చారో తెలుస్తున్నది తోలుబొమ్మలాట క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నాటికే తెలుగు ప్రాంతంలో ప్రచారం ఉన్నట్టు తెలుస్తున్నది మన ఆంధ్రలో తూర్పు గోదావరి వైఎస్ఆర్ కడప అనంతపురం శ్రీకాకుళం విశాఖపట్నం జిల్లాలో తోలు బొమ్మలాట కళాకారులు ఉన్నారు మహారాష్ట్ర నుండి వలస వచ్చిన వచ్చిన ఆరే కులస్తుల నుండి ఈ తోలు బొమ్మలాట ఇతర కులస్తులు నేర్చుకున్నారు తోలు బొమ్మల తయారీలో జంతు చర్మాలను ఉపయోగిస్తారు ఇవన్నీ కాలాలకు అనుకూలంగా ఉంటాయి తోలు బొమ్మలు ఒక అడుగు నుండి నాలుగైదు అడుగుల ఎత్తు వరకు తయారు చేసుకుంటారు ప్రకృతి పరంగా దొరికే మోదుగ పువ్వు బంగా దీపము వసి వంటి సిద్ధమై సహజ సిద్ధమైన రంగులను వాడడం వల్ల వాటికి ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది బొమ్మలను తెర మీద ఆడించడానికి అనుకూలంగా వెదురుబద్దను బొమ్మ మధ్య భాగంలో కడతారు బొమ్మను ఆడించటా ఆడించటానికి ఈ వెదురు బద్దే ఆధారంగా ఉంటుంది మూడు వైపులా మూసి ఉన్న పందిరి వేసి వైపు తెర రాగా పల్చటి తెల్లని బట్ట కడతారు ప్రదర్శన ఆరు నుంచి ఎనిమిది మంది కళాకారులు ఉంటారు కథలో స్త్రీ పాత్ర వచ్చినప్పుడు స్త్రీలు పురుష పాత్ర వచ్చినప్పుడు పురుషులే పాట పాడుతారు వంతలు హార్మోనియం మధ్యల తాళాలు వాయిస్తూ వంత పాడతారు తోలుబొమ్మలాటలో చెప్పే భాగవత కథల్లో ఎక్కువ ఎక్కువగా భక్త ప్రహ్లాద సావిత్రి కృష్ణలీలలు మొదలైనవి మూడు రోజుల పాటు ప్రదర్శిస్తారు రామాయణ భారత భాగవత కథావస్తువులతో పాటు స సమాజానికి అవసరమైన వేమన సుమతి నీతి శతకాలలోని పద్యాలను శ్లోకాలను సూక్తులను నీతి వాక్యాలను సామెతలను సందర్భానుసారంగా ఉపయోగిస్తారు కథ ప్రారంభానికి ముందుగా గణపతికి ప్రార్థన చేస్తారు తోలు బొమ్మల ఆటలో ప్రదర్శన నాటరాగంతో ప్రారంభించి సురభి రాగంతో ముగిస్తారు పిల్లలు తోలు బొమ్మల ఆటలో ముఖ్యంగా పిల్లలను ఇతర సా ఇతర సామాన్య జనాన్ని నవ్వించే రెండు హాస్య పాత్రలు ఉంటాయి అవి కేతిగాడు బంగారక్క కేతిగాడినే జుట్టు పోలిగాడు అని కూడా అంటారు వీరు ప్రదర్శన మధ్యలో ప్రత్యక్షమై కడు చమత్కారంగా మాట్లాడుతూ ప్రేక్షకులను కడుపుబ్బ నవ్విస్తుంటారు ఈ కళాకారుల కుటుంబాలలో చిన్నప్పటి నుంచి పిల్లలకు ఈ కళపై శిక్షణను ఇస్తారు తోలుబొమ్మలు తయారు చేయడం వాటిని ఆడించడం పద్యాలు పాటల గానం సంభాషణలు పరిగే తీరు తదితర అంశాలపై తర్ఫీదునిస్తారు తోలుబొమ్మలాటలో ప్రదర్శిం ప్రదర్శించే కథలు గాథలు రూపంలో ఉండవు కనుకనే పిల్లలు వీటిని ముఖత పారాయణం ఒకరు చెబుతుంటే విని నేర్చుకోవడం చేస్తారు ఎందుకు వారికి జ్ఞాపక శక్తి కావాలి ప్రదర్శన నైపుణ్యం కూడా కావాలి ఏ కళారూపమైన రక్తి కట్టేది కళాకారుని నైపుణ్యంతోనే కళల ద్వారా మానవ నాగరికత ప్రతిబింబిస్తుంది జానపద కళలు ఒక తరం నుంచి మరొక తరానికి శృత పాండిత్యంతో ప్రవహిస్తూ ఉంటాయి ఈ కళలు కాలగర్భంలో కలిసిపోకుండా కొందరు పరిశోధకులు గ్రంథస్థం కూడా చేస్తున్నారు పగటి వేషాలు కోలాటాలు బుర్ర కథ ఒగ్గు కథ ఎముకుల కథలు వంటి ఎన్నో జానపద కళలను కాపాడుకోవలసిన బాధ్యత మన అందరిది సంస్కృతిని కాపాడుకోవడం మన కర్తవ్యం కాబట్టి పిల్లలు వివిధ జానపద కళ రూపాల రూపాల పాటలు నృత్యాలు నేర్చుకుని ప్రదర్శించి కళలను ఆదరిద్దాం